Dr. Chandrashekar, managing trustee of Resplice Autism Research Foundation. మా సంస్థ ఆటిజం గురించి వర్క్ చేస్తుంది. ఆటిజం అనేది గత 4 దశాబ్దాలుగా ఇన్సిడెన్స్ అనేది పెరుగుతూ వస్తుంది. 2023-24 స్టాటిస్టిక్స్ ప్రకారం మనకి ప్రతి 50 మంది పిల్లల్లో ఒకరు ఆటిజం బారిన పడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అవగాహన అనేది డాక్టర్స్లో కానీ, పాలసీ మేకర్స్లో కానీ, గవర్నమెంట్స్లో కానీ లేదు. దీని పర్యవసానాలు కూడా పూర్తి స్థాయిలో ఎవరికి అవగాహన లేదు. ఆటిజం బారిన పడ్డ పిల్లల గురించి కూడా పేరెంట్స్కి పూర్తి స్థాయి అవగాహన లేదు. మేము మా సంస్థ ద్వారా మేము సెప్టెంబర్ మాసంలో ఒక అవగాహన మాసంలాగా మేము దీన్ని ఒక ప్రోగ్రామ్ లాగా చేయబోతున్నాము. దీనికి సంబంధించి మన మణికొండ సెంటర్లో, రీస్ప్లైస్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇందులో మన డాక్టర్స్ ఉంటారు, పీడియాట్రిషియన్స్ ఉంటారు, జెనెటిసిస్టులు ఉంటారు, దీనికి సంబంధించిన అదర్ సైంటిస్టులు కూడా ఉంటారు. సో వీరంతా పేరెంట్స్కి కానీ జనరల్ పాపులేషన్కి కానీ పూర్తి స్థాయి అవగాహన ఇస్తారు. ఆటిజం పిల్లలు ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఎట్లా గుర్తించాలి, వాళ్ళకి ఎటువంటి స్కూల్స్లో పెట్టాలి, ఎటువంటి థెరపీస్ ఇవ్వాలి, ఎటువంటి మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అండ్ ఆల్రెడీ ఒక చైల్డ్ ఆటిస్టిక్ ఉన్న పేరెంట్స్ సెకండ్ చైల్డ్కి వెళ్ళే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది, ఇవన్నీ కూడా మన జెనెటిసిస్టులు, సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ ఒక ఫ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేస్తారు. మీ ఎవరైనా కాంటాక్ట్ చేయాలంటే నంబర్ మీకు స్క్రోలింగ్లో వస్తుంది. అండ్ మా సంస్థ అడ్రస్ వచ్చేసి 3rd floor, Vaishnavi 1, above Vijetha super market, Panchavati colony, Manikonda. ఇక్కడ Monday to Saturday 10 to 5 మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఫ్రీగా జరుగుతుంది. సెప్టెంబర్ అంతా కూడా ఇది ఉంటుంది. పేరెంట్స్ అందరు కూడా ఎవరైతే ఆటిజం అఫెక్టెడ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ ప్రోగ్రామ్.